అవి ఇత్తడి బొమ్మలు. చూడడానికి బొమ్మలే, కానీ వాటి వెనక ఎంతో చరిత్ర ఉంది. తరతరాలుగా ఆనవాయితీగా వస్తున్న ఆ బొమ్మల తయారీ కళనే ఆధారంగా చేసుకున్న ఓజా కళాకారుల ఆలోచనలకు, వారి కళా ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తున్న బొమ్మలవి. కేవలం బొమ్మలుగానే కాదు, సంస్కృతి ఆచారాలతో ముడిపడి ఉన్న ఎన్నో కళాఖండాలు అవి. పూర్తిగా ఇత్తడి మైనపు మెరుపులతో సరికొత్త కళను సంతరించుకున్న ఓజా కళ అది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ ఏ గిరిజన జాతర జరిగినా అక్కడ ఆ బొమ్మల కొలువులు కనిపిస్తుంటాయి. ఈసారి కూడా గిరిజనుల జాతర nagoba సందర్భంగా కూడా ఎన్నో దుకాణాలు వెలిశాయి. వచ్చిపోయే సందర్శకులను ఆలోచించజేయడమే కాకుండా ఆకట్టుకుంటున్న ఆ ఓజా కళాకారుల కళా ప్రతిభకు నిదర్శనంగా ఆ దుకాణాలు ఈ జాతరలో కొనసాగుతున్నాయి. గతంలో కంటే ఎక్కువ సంఖ్యలో ఈసారి దుకాణాలు వెలిశాయి. మరి ఈ జాతరలో భాగంగా గిరిజన కళాకారులు అమ్మకానికి పెట్టిన ఆ కళారూపాలపై ఒక విశేషాల్ని తెలుసుకుందాం. ఏ జాతరకు వెళ్ళినా ఎన్నో రకాల బొమ్మలు దర్శనమిస్తాయి. అందులో ఆట వస్తువులు, గృహోపకరణాలకు కొదవే ఉండదు. పిల్లా పాపలతో కలిసి జాతరకు వచ్చిన భక్తులు ఏదో ఒక వస్తువునో బొమ్మనో కొనుగోలు చేసి తీసుకువెళతారు. కానీ ఆ బొమ్మలు మాత్రం ప్రత్యేకం. అవి ఇక్కడి గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలతో ముడిపడి ఉన్నాయి. వాటిని చూస్తే ఔరా అనిపించక మానదు. వాటికి ప్రాణం పోసిన ఆ గిరిజన కళాకారుల ప్రతిభను మెచ్చుకోక ఉండరు. అయితే గిరిజన సంస్కృతికి అద్దం పడుతూ ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లోని ఆదివాసుల ఆరాధ్య దైవం nagoba సన్నిధిలో సాగుతున్న జాతరలో అలాంటి బొమ్మల దుకాణాలు ఈసారి పెద్ద సంఖ్యలోనే వెలిశాయి. అంతగా గిరిజన సంస్కృతితో ముడిపడి ఉన్న ఆ బొమ్మలేమిటి, ఆ బొమ్మల విశిష్టత ఏమిటో తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో నిర్వహిస్తున్న nagoba జాతరలో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓజా కళాకారులు పెద్ద సంఖ్యలో దుకాణాలను ఏర్పాటు చేశారు.
ప్రతిసారి ఈ జాతరలో తక్కువ సంఖ్యలో ఉండే ఈ దుకాణాలు ఈసారి ఎక్కువ సంఖ్యలోనే వెలిశాయి. వీటిని ఏర్పాటు చేసింది తరతరాల నుండి తమ కళనే ఆధారం చేసుకుని జీవిస్తున్న ఆదివాసీ కళాకారులు. తమ కళా నైపుణ్యంతో జీవకళ ఉట్టిపడేలా అందంగా తీర్చిదిద్దిన ఇత్తడి బొమ్మలను, ఇతర వస్తువులను ఈ దుకాణాలలో పెట్టి విక్రయించారు. ఇత్తడిని కరిగించి చేసిన కళాకృతులు ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ ఇత్తడి బొమ్మలను రూపొందించిన కళాకారులను ఓజా కళాకారులని, వీరి కళను డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ అని పిలుస్తారు. ఈ కళకు దేశ విదేశాలలో ఆదరణ లభిస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో ఈ కళపై ఆధారపడి దాదాపు రెండు వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. వీరు తమ పూర్వీకుల నుంచి వస్తున్న సంస్కృతి సంప్రదాయాలను కొనసాగిస్తున్నారు. ఇత్తడితో అనేక కళారూపాలను అవలీలగా తయారు చేసి ఆశ్చర్యపరిచే నేర్పు వారి సొంతం. దేవతామూర్తుల విగ్రహాలతో పాటు చిన్నారుల ఆట వస్తువులు, నెమలి, హంస వంటి ఆకృతులు, పూల కుండీలు, వివాహాల్లో అవసరమయ్యే సృజనాత్మక వస్తు సామాగ్రి, ఇంకా దీపపు కుందులు, ఇలా అనేక వస్తువులు nagoba jatara సందర్భంగా ఏర్పాటు చేసిన దుకాణాలలో పెట్టారు. గుడి గంటలు, ఏనుగు, గణపతి, ఆదివాసుల ఆరాధ్య దైవం nagoba విగ్రహాలు, ఇంకా పలు అందమైన ఇత్తడి బొమ్మలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. జాతరకు వచ్చిన ఆదివాసీ గోండు, కొలాం గిరిజనులతో పాటు ఇతరులు కూడా ఈ ఇత్తడి బొమ్మలపై ఆసక్తి కనబరిచారు. బేరమాడి తమకు కావలసిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేసి తీసుకువెళ్లారు. ఇక గిరిజనులైతే తమ పూజలకు అవసరమైన వస్తు సామాగ్రిని తీసుకువెళ్లారు. అయితే ఇంతటి అద్భుతమైన నైపుణ్యం ఉన్నా ప్రోత్సాహం కరువైందని ఆదివాసీ గిరిజన కళాకారులు వాపోతున్నారు.
తాత తండ్రుల కాలం నుంచి వారసత్వంగా వస్తున్న ఆ ఓజా కళను అందుకున్న కళాకారులు ఆ కళపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ఇలా దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు వందల కుటుంబాలు ఈ ఓజా కళపైనే ఆధారపడి ఉన్నారు. ఇలా ఎక్కడ జాతరలు, వేడుకలు, ప్రదర్శనలు, ఎగ్జిబిషన్లు జరిగినా అక్కడ కొలువులను ఏర్పాటు చేసి ఈ బొమ్మలను అమ్మకానికి పెడుతున్నారు. ఇంత కళా ప్రతిభ ఉన్నా తమను ప్రోత్సహించేవారు లేరన్న ఆవేదన ఆ కళాకారులు వ్యక్తం చేస్తున్నారు.